మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడికా?
ఆ పక్కే.
ఎక్కడా
ఓ
పడిందనమాట. ఇప్పుడు రెండో కోడం అయితే ఎత్తబోతున్నానండి. ఎలా ఉందో మన లక్ అనేది, మన అదృష్టాన్ని, నా అదృష్టాన్ని పరిచయం చేసుకునే టైం అయితే దగ్గర పడింది అనమాట. ఖాళీ అయ్యింది బోను, నువ్వేమన్నా అదుకో అదుకునేట్టే ఉంది. ఏదో బలమైన చేప పడి వెళ్ళిందా ఉందో తెలియదు, ఏం కదలట్లేదు. బాబోయ్ ఉంది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు కృపాని అయితే తీసుకురాలేదండి చెరువుకి, నేను ఒక్కడనే వచ్చాను. కొంచెం తనకి ఇంటికాడ పని ఉంది, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించాలన్నమాట. అందుకని అంటే ఉదయాన్నే వచ్చాను కాబట్టి ఒక్కడనే వస్తాను. మధ్యాహ్నం పూట అలాగ వస్తే మాత్రం తనని తీసుకొచ్చుకుంటాను. పైగా మధ్యాహ్నం నుంచి గాలి ఎక్కువగా ఉంటుందండి. గాలి వల్ల అసలు కొడాలు కూడా సరిగ్గా చూడలేకపోతున్నాం, చూసిన కొడాలని వాటంగా పెట్టలేకపోతున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడికా?
ఆ పక్కే.
ఎక్కడా
ఓ పక్కలా
పడుతున్నాయి కొరమేండ్లా?
పడట్లా, కేజీ రెండు కేజీలు పడుతున్నాయి.
ఆగినాయి. నీళ్ళు తగ్గుతుల్లా, చేపంతా లోపలికి వెళ్తూ ఉంటుంది.
ఆ పక్క రెండు మాట
ఏడా?
అలా
ఆహా,
రాత్రే పెట్టి వచ్చిన, ఇప్పుడు చూస్తే లేవు బట్టర్లు.
ఒరే
ఎవరు ఎత్తుక పెట్టి సుబ్బాలు లేకుండా సుబ్బు కూడా అడిగితే ఉందరారా సుబ్బాలు ఒకటే చెప్తాను, ఆడికి రారా అండు.
ఏడ పడితే ఆ కొరమేళ్ళైనా మాత్రం రోజు అదే పనిగా ఉండే జనాల.
చెరువు అంతా అదే పని మావా.
పాప మా పిల్లోడి రెండు మూటలు వల మూటలు ఎవరో తీసేశారంట అండి. వెళ్ళింది వీటినండి. వీటికి నలభై ఇస్తారంట. ఇవైతే మనకి డైలీ ఎట్లేదని ఐదు ఆరు కిలోలు ఈజీగా ఉంటాయి. నేను వదిలిపెట్టే చేపలన్నీ ఈజీగా ఎట్లేదని ఒక ఐదు ఆరు కిలోలు ఉంటాయండి డైలీ. ఎత్తుకుపోతే డబ్బులు వస్తాయి, కానీ మరి చిన్న సైజు నా మనసు ఒప్పుకోవట్లే. ఈ బౌన్లే కొడాలి. ఈ బౌన్ అయితే ఎత్తడం జరిగిందండి. ఈ బౌన్ ఎత్తితే ఈ బౌన్లో చేపలు అనమాట ఇవి. చూసారా?
ఫ్రెండ్స్ గాలి స్టార్ట్ అయిందండి, త్వరగా ఇంటికి వెళ్ళిపోతే అంత మేలు అనమాట నాకైతే. గాలి అయితే విపరీతంగా వస్తుందబ్బా. అటు చూడండి మా మామ ఏ విధంగా తంటాలు పడుతున్నాడు గాలికి, ఒక్కడే ఒక్కడే చాలా ఇబ్బంది పడుతున్నాడు, తెప్ప నిలబడట్లేదు అనమాట గాలికి. కృపా వాళ్ళ నాన్న. ఇప్పుడైతే మనం ఈ చేపల్ని ఈ చిక్కంలోకి అయితే వేసేసుకుంటానండి. ఫుల్ అవుతుంది. పెద్ద చేపలు ఏం చేస్తాయంటే ఎగిరి పక్కన పడిపోతాయి అనమాట. అందుకని చిక్కంలోకి వేసుకుంటాను. టబ్బులో ఉండిన దానివల్ల ఏంటంటే చేప ఒకవేళ చనిపోయినా కానీ త్వరగా కలర్ చేంజ్ అయిపోతుందండి. చిక్కంలో అయితే ఎక్కడికి పోదు, బతికే ఉంటుంది. టబ్బులో చచ్చిపోతుంది ఈజీగా చేప. అందుకని ఈ చిక్కంలోకి అయితే మొత్తం ఖాళీ చేస్తాం అనమాట.
ఫ్రెండ్స్ టబ్ అయితే చేపలని.
ఇందులోకి వచ్చి అంటే చుక్క గురుకులు, చుక్క గొరకలండి, చుక్కవి. ఇందులో వచ్చి చైనా చేప జిలేబీ పైలట్లు అంటారు కదా, ఆ వాటినైతే వాటిలో అందులో వేసాను. ఈరోజు అయితే మనకి చుక్క కొరకైతే పడలేదండి పెద్దగా. ఉరి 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 బొక్క, ఒరే నాయన, ఒరే రే లోపల పో, బయటికి రాబాక్. ఇది చిక్కం అయితే పొయ్యింది, పాడైపోయింది, కానీ సెంటిమెంట్గా ఈ చిక్కనే వాడుతున్నాం అనమాట. అందుకని ఎక్కువ సరికైంది దాంట్లో. దాంట్లో ఓన్లీ జిలేబీ పైలట్ మాత్రం వేస్తాను, ఇందులో మాత్రం చుక్క కొరకలు వేసుకుంటానండి. టబ్బు ఖాళీ అయిన తర్వాత ఫస్ట్ కూడా ఎత్తుతున్నాను. మరి ఎలా ఉంటుందో. దీని బెండి అది, దీని బెండు లేదండి, పెట్టాను కదా కొడం కానీ మార్చానా. ఇప్పుడైతే ఎత్తిపోతున్నా ఎత్తిపోతున్నా, మరి నేను ముందుకు పడేట్టుగా ఉన్నా. ఇది అందట్లా. ఏందేమన్నా ఉందా బాబోయ్, పొలగ తట్ట. ఖాళీ బౌండ్ లేపానండి. ఖాళీ టబ్బు ఉండేటప్పుడు ఖాళీ బౌండ్ లేపాను. ఇది కరెక్ట్ కాదు, ఏమవుతుందో ఏమో. అయినా ఫస్ట్ బోని కాబట్టి ఇందులో వేసేయాలి, సెకండ్ బోని ఇందులో వేసేయాలి, తర్వాత ఇడిచి పెడతా ఇంకో కొడమ ఎత్తినప్పుడు. ఖాళీ అయిన తర్వాత ఖాళీగా పడేసే చేప అయితే మనకు పడింది అనమాట. ఇప్పుడు రెండో కొడమ అయితే ఎత్తబోతున్నానండి. ఎలా ఉందో మన లక్ అనేది, మన అదృష్టాన్ని, నా అదృష్టాన్ని పరిచయం చేసుకునే టైం అయితే దగ్గర పడింది అనమాట. ఖాళీ అయ్యింది బోను, నువ్వేమన్నా అదుకో అదుకునేటే ఉంది.
ఆనోక అదృష్టం బాగానే ఉందండి, లక్ బాగానే కలిసి వచ్చింది. ఇప్పుడే దాని అయితే మనం విడిచిపెట్టేస్తాం. ఇన్ని చేపలు ఇచ్చింది కదా ఫస్ట్ బడి, అందుకని దానికి మంచిగా జాగ్రత్తగా ఎల్లు, ఇంకెప్పుడు కొడాలల్లో పడబాకు నువ్వు. ఇగో దారి చేసేపు. యాహూ, గొంతు ఎండిపోతుంది, నీళ్ళు తెచ్చుకోకుండా వచ్చేసాను మర్చిపోయి మాట్లాడాలి. ఇలా తాళ్ళు వైనంగా తీసేసుకొని శుద్ధంగా ఇలా తీసేసామంటే మనం ఏమి ఇవ్వలే, చేపలు అయ్యే వెళ్ళిపోతాయి. ఇలా ఎత్తి చాలా కష్టంగా ఉంది ఈరోజు, ఒక్కడనే కదా. మళ్ళీ టబ్బులో కొద్దిగైనా ఒక అడుగు పాటైనా చేపలు అయితే రావటం జరిగింది. టన్ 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 టా. అబ్బా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక మూడైతే ఒక కిలో ఉంటాయండి, మూడు మూడు నాలుగు అయితే కేజీ ఈజీగా ఉంటుంది. పులుసు పులుసు పక్కి అంటాం మేము దీన్ని, చాలామంది పులుసు గెండి అంటారు, మేము పులుసు పక్కి అంటాము. దీనికన్నా సైజ్ అవ్వద్దు ఇది. ఇది గుడ్డుతో ఉండేటప్పుడైతే భలే టేస్ట్గా ఉంటుంది. ఆ గుడ్డు అనేది చాలా బాగుంటుందండి. జనత ఉండేటప్పుడు తినాలి చేపని అనేది. ఇది ఇప్పుడైతే రేట్ అయితే నూట యాభై రూపాయలు ఇది కొనుగోలు అవుతుంది నేను అమ్మితే. అంటే ఈ ఒక్క చేప కాదులే, కేజీ కిలో వచ్చి నూట యాభై రూపాయలు. అచ్చ పులుసున్నట్టు ఉందండి. ఇప్పుడు ఈ చేపనైతే మనం రిలీజ్ చేసేస్తున్నాం, వదిలిపెట్టేస్తున్నాం. ఎందుకంటే ఒకటే పడిందండి. ఈ ఒక్క చేప ఎత్తుకోపోతే అసలు ఎందుకులే, ఒక్క చేప ఎత్తుకుపోయి ఏం చేసుకోవాలి. దీంతో పాటు ఇంకొక నాలుగైదు పడితే కూర వండుకుంటాం, కానీ ఇంకా పడవు. దీని అయితే వదిలిపెట్టేస్తున్నాను. ఇంటికి ఎత్తుకెళ్తే దీని కాడ తన్నుకుంటారు. అంటే వీటి కోసంగా వస్తుంటారబ్బా మా ఊర్లో. నేను చేపలు వేసే దగ్గరికి వీటి కోసంగా వస్తారనమాట. వచ్చిన వాళ్ళు ఊరినే ఉండరు, చేపలను చూస్తారు, చేపల్లో పైలట్ ఇయ్యి, దీంతో పాటు ఇంకొక పైలట్ ఇయ్యి అని నన్నే అడుగుతారనమాట. అందుకని నేను ఇడిచిపెడుతున్నా. చాలా పెద్దగా ఉందండి, చేతికి కూడా అందుబాటు కావట్లా. చాలా పెద్ద చేప, పలుసుగండి, భలే టేస్ట్ అండి కూర అది. చేప షాక్లో ఉంది ఇది. నన్ను ఇడిచిపెట్టాడా లేదా తమాషా చేస్తున్నాడా అన్నట్టుగా ఉంది.
వెళ్ళిందండి చేప. వలకి పడినా బౌనుకు పడినా ఇలా దానికి ఇలా చుట్టుకునేటప్పుడు ఈ కుతుకు అనేది కొంచెం బిగించుకుంటుందండి. నోట్లో గాలి పెట్టి ఊ అట్ట అని ఊతే ఫ్రీ అవుతుందన్నమాట. దానికి వదిలి వెళ్ళిపోతుంది, బతికిపోతుంది. ఈ విధంగా నేను చాలా చేపలకు, పెద్ద చేపలకు కూడా చేస్తున్నాను. ఇక్కడ అనేది పట్టేస్తుంది అనమాట వాటికి. మరి అది ఎంతవరకు నిజమో కరెక్టో తెలీదు, కానీ నేను అలా చేస్తే మాత్రం చాలా చేపలు బతికినట్టు ఉన్నాయి. టబ్ అయితే మళ్ళీ ఒక రకంగా నిండిందనే చెప్పాలి. ఈ చేపల్ని మళ్ళీ మన చిక్కాలలో అయితే వేసేసుకుంటానండి. చూసారు కదా, ఈసారి అయితే ఇందాక ఇందాక తడవ అంటే మొత్తం ఇవే వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే ఇవి వచ్చాయి అనమాట. ఈ సైజులు మంచి సైజులండి. ఈ పేసలేనండి నాగుపాము ఉండేది. కానీ నేను ఇక్కడికి ఇప్పుడు వచ్చినా చప్పుడు చేస్తూ వస్తానన్నమాట. అది నాకు కనిపించిన కాడి నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నేను ఏదో ఒక చప్పుడు చేస్తాను. ఎందుకంటే మనిషి వచ్చి అలకిడిని అది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట, ఇటు బయట లేకుండా. ఎలా చప్పుడు చేస్తానంటే తానా తానే నానో అంటాను, ఇలాగ అంటాను పెద్దగా. తర్వాత తెప్పతో వేసినట్టు పట్టినట్టు కొంచెం అలకడిస్తాను దానికి. అది ఒకవేళ ఇటు సైడు బయట ప్రాంతంలో ఉంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్ట ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మా జీవన విధానం అనేది. ఇక్కడ ఒక బోన్ ఉందండి, ఆ బోన్ ఎత్తాలి ఇప్పుడు. ఇప్పుడు ఈ బోన్ అయితే ఎత్తబోతున్నాను. ఏదో చేప చనిపోయిందండి లోపల. ఏందో చేప, అరే ఏంది కొడమెట్టు అయిపోయింది, వంగిపోయిందండి కొడం. చూడండి బెండ్ వచ్చేసింది. ఏదో బలమైన చేప పడి వెళ్ళిందా ఉందో తెలియదు, ఏం కదలట్లేదు. బాబోయ్ ఉంది, ఇదిగో ఇదిగో ఇదే ఆ బలమైన చేప. ఇదే ఆ చేప చనిపోవటం కాదండి, ఈ వాలగ చేప అనేది దీనికి ప్రమాదం అనిపించినప్పుడు ఇది తిన్న ఫుడ్ని ఇలా వాంతింగ్ చేసేసుకుంటుంది. అదిగో చూసారా, ఈ చేపనైతే ఇది మింగుండింది అనమాట. ఈ బౌండ్లో పడిన తర్వాత దాని అయితే కక్కియటం జరిగిందండి. ఇది వాలగ పెద్ద సైజేనండి, ఒక టూ కిలోస్ అనేది ఉంటుంది ఈజీగా. ఏమో కృప వచ్చినప్పుడేం పడవు ఇవి, నేను వచ్చినప్పుడు మాత్రమే పడతాయి వాలగలు.
ఫ్రెండ్స్ దరికైతే వచ్చేసానండి. మన బైక్ అనేది ఇక్కడ లేదనమాట, ఇంకో రేవు దగ్గర పెట్టున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి బండి అయితే తీసుకొస్తాను. అంతవరకు మన తెప్ప చేపలు అనేటివన్నీ ఇక్కడే ఉంటాయి. చాలా దూరం పెట్టున్నానండి. ఏమో ఏం పెట్టున్నావా? గేలాలా? రే రే ఇగోండి, మా మామ గేలాలు అయితే పెట్టున్నాడు ఇక్కడ. ఉర్రి ఉర్రి ఉర్రి, ఇక్కడ కొత్త కుక్కలు ఉన్నాయి, డాగులు చేపల కాడకు పోతాయా? దా నిన్ను నేను తీసుకుపోతారా, ఆడ మేత ఉంది. వీటిని నాతో పాటు తీసుకెళ్తానండి, లేకపోతే నేను చేపలు ఉన్నాయి కదా మన చేపలు శుద్ధంగా చిక్కలు చించేసి అవి తినేస్తాయి అనమాట. ఏ రా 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 రా, నిన్ను తీసుకెళ్తారా, నేను వచ్చి ఇస్తా మీకు ఎన్ని చేపలు కావాలన్నీ. రా అరే దా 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 దా. ఓ అమ్మ మూడు ఉన్నాయి. ఈ కానీ తెప్ప దగ్గర కానీ పోయినాయా చిందర విందరగా చేస్తాయి చేపలు. ఏ రా రా దా దా. కొత్తది ఊని చూస్తుంది, మనకైతే పరిచయం లేదు, కొత్త ఇవి ఇక్కడ చెరువులో తిరుగుతున్నాయి అనమాట. ముందు జాగ్రత్తగా నా సేఫ్టీ కోసం పలకరించుకుంటున్నా. రాండి దా రా, మీరేం చేస్తారో భయం వేస్తుంది. నేను వెళ్ళి త్వరగా పోయి వచ్చేస్తా. చూసింది చేపల్ని చూడు, చేపల దగ్గర చూడండి. నేను పోయినట్టు పోయి వెనక్కి తిరిగి వచ్చాను కాబట్టి సరిపోయా, నేరుగా తెప్పకాడకు పోయింది. భయపడింది లోపల చేపలు కదులుతులేక, చేప కదిలేక భయపడింది. వీటి వల్ల ప్రమాదం లేదనుకుంటా. వీటి వల్ల అయితే ఎలాంటి ప్రమాదం లేదండి. నేనైతే త్వరగా వెళ్ళి వచ్చేస్తాను.
ఇది ఫ్రెండ్స్ వీడియో.
చేపలు అయితే లోడ్ తీసుకొచ్చి లోడ్ చేసేసానండి బైక్కి. ఈ డాగ్స్ అయితే వెళ్ళిపోయాయి అనమాట ఇక్కడి నుంచి. అవే చాలా మంచివి, చేపల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపు ఒక మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.